ఈరోజు అయితే నేను కొర్రలన్నం ఎలా వండుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ టైం నేను కూడా ఇదే వండుకోవడం, ఒకసారి చూసేయండి. ఈ గ్లాస్తో ఒక కప్పు నానబెట్టుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకొని ఇప్పుడు వండుకుంటున్నాను. ఒక గ్లాస్కి 3 కప్పులు వాటర్ వేసుకొని ఎంత బాగా మరిగిన తర్వాత కొర్రలు వేసుకుంటున్నాను. ఇవి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సేమ్ రైస్ లానే ఉడికించుకోవాలి, కాకపోతే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. మనకు ఈ కొర్రల్లో ఉండే వివిధ రకాలైన యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తి పెంచి మనకి వ్యాధులతో పోరాటానికి కూడా సహాయపడుతూ ఉంటాయి. కొర్రల్లో కాల్షియము, భాస్వరం వంటి ఖనిజాలు ఉంటాయి కాబట్టి ఇవి ఎముకల బలానికి కూడా మంచి ఆరోగ్యం అన్నమాట. ఈ కొర్రల్లో ప్రోటీన్లు, ఫైబరు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి మన శరీరానికి కావాల్సిన పోషకాలు కూడా అందిస్తుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, మరి ముఖ్యంగా లేడీస్కి చాలా ఉపయోగం అన్నమాట ఇవి. ఈ కొర్రలు శరీరంలోని విష పదార్థాలు కూడా బయటికి పంపించడంలో మనకి చాలా హెల్ప్ చేస్తుంది. ఇది హార్ట్ పేషెంట్కి కూడా చాలా మంచిదన్నమాట. దీంట్లో ఎక్కువ పీచు ఉంటుంది కాబట్టి కొలెస్ట్రాల్ శాతాన్ని చాలా తగ్గిస్తుంది. నీళ్ళు మొత్తం ఇలా తగ్గిపోయాయి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను నేను, టేస్టీగా ఉండటం కోసం. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే అయిపోతుంది. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఇంక ఇలా ఉన్నప్పుడే ఆపేసుకుంటే ఆ వేడికి ఇదంతా డ్రై అయిపోతుంది వాటర్. ప్లేట్లోకి తీసుకుందాం. ఇది ఒక టీ గ్లాస్ కొర్రలు ఒక మనిషికి వస్తుందండి, కొలత అయితే అదే. నేను పప్పుచారు అప్పడాలతో తింటున్నాను.